శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాడు ఒక మంచి ప్రస్తావనతో మీ ముందుకొచ్చేసాను. ప్రస్తావన పేరేంటంటే అనగనగా ఆనాటి రోజులలో. ఆ రోజులలో ఉదయం పళ్ళు తోముకోవడానికి వేపుల్లలను ఉపయోగించేవారు. వీటినే పందెం పుల్లలు అని కూడా అనేవారు. కొంతమంది కచ్చిక అంటే ఆవు పేడ పిడకలను కాల్చగా వచ్చిన పొడినే పళ్ల పొడిగా పళ్ళు తోముకునేవారు. తాటాకులను చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకుని వాటిని నాలిక శుభ్రపరచుకోవడానికి నాలిక బద్దలుగా ఉపయోగించేవారు. మగవాళ్ళు చాలామంది నూతి దగ్గరే నీళ్లు చేదలతో తోడుకుని పోసుకునేవారు. ఆ చన్నీటి స్నానం చాలా హాయినిచ్చేది. చలికాలంలో మాత్రం వేడి నీళ్లు ఉండేవి. ఉదయం నీళ్లు కాచుకునేందుకు కర్రల పొయ్యి లేదా పొట్టు పొయ్యి ఉండేది. పొట్టు పొయ్యిలో పొట్టు కూరడం చాలా చిత్రమైన విషయం. 3 రూపాయలకు ఒక పొట్టు బస్తా వచ్చేది. పొట్టు బస్తాలను ఎడ్ల బండి మీద పట్టుకొచ్చి ఇంటి దగ్గర అమ్మేవారు. కాఫీ డికాషన్కైతే వేడివేడి నీళ్లలో కాఫీ పొడి వేసి కొంచెం సేపు ఆగాక పైన తేలిన నీటిని డికాషన్గా ఉపయోగించేవాళ్లు. పాలు సేర్ల లెక్కన అమ్మేవారు. బొగ్గుల కుంపటి మీద కాఫీ, కుంపటి విసరడానికి ఓ వెదురు విసనకర్ర, కొంతమంది ఒత్తుల స్టవ్వు, పంపు స్టవ్వు వాడేవారు, కిరసనాయిలివి. అదేవిధంగా బరువులను వీస అంటే 1400 గ్రాములు, ఏబులం అంటే అరవీస, పదలం అంటే పావు వీసగా తూచేవారు. ఇంట్లో దేవుడి పూజలు అవి సామాన్యంగా ఉండేవి. మడీ తడి మాత్రం పాటించేవారు. వంట అంతా ఇత్తడి గిన్నెలతోటే. అందరిళ్లల్లోనూ రాచిప్పలు ఉండేవి. ఈ రాచిప్పల్లో పచ్చి పులుసు, ఉల్లిపాయల పులుసు, పప్పు పులుసు కాచేవారు. ఆ రుచి అమోఘంగా ఉండేది. అన్ని పచ్చళ్ళు రుబ్బురోట్లోనే. అప్పుడు బియ్యంలో మట్టి బెడ్డలు, వడ్లు ఎక్కువగా ఉండటంతో వాటిని బియ్యం నుండి ఏరేసుకుని వండుకునేవారు. రోజూ మధ్యాహ్నం ఆడవాళ్లందరూ కలిసి బియ్యం చాటల్లో పోసుకుని వడ్లు బెడ్డలు ఏరుకునేవారు. సమయంలో వారికి ఇరుగింటి పొరుగింటి వాళ్లతో కాలక్షేపం పిచ్చాపాటి అయ్యేవి. అదేవిధంగా అన్ని సామాన్లు అంటే ఆవాలు, జీలకర్ర ఇలాంటివి కూడా బాగు చేసుకుని డబ్బాల్లో పోసుకునేవారు. బియ్యంలో అక్కుళ్ళు, ఆట్రగడ్డలు, వంకసన్నాలు, కిచిడి అనే రకాలుండేవి. అక్కుళ్ళు, ఆట్రగడ్డలు అంటే ముతక బియ్యం, వంకసన్నాలు మధ్య రకం, కిచిడీ బియ్యం అంటే సన్న బియ్యం, మసూరు బియ్యం ఇంకా ఖరీదు. సీతారామాభ్యా నమః అని యాయవారం బ్రాహ్మణుడు ఉదయమే అందరిళ్లకు వచ్చి తిథి వార నక్షత్రాలు చెప్పి వెంటనే వెళ్ళిపోయేవారు. వెళ్ళిపోయే లోపల గృహస్థులందరూ గుప్పెడు బియ్యం వేసేవారు. ఒకవేళ రాలేకపోతే అయితే ఏదో తప్పు చేసినట్టుగా అపరాధ భావనతో ఉండి మర్నాడు ముందే రెడీగా ఉండి 2 గుప్పెళ్ళు వేసేవారు బియ్యం.
రాత్రిపూట 7, 8 గంటలకు మాదాకవళం తల్లి అంటూ వచ్చేవాళ్లకి ఆ రాత్రి తినగా మిగిలిన అన్నం, కూరలు ఇచ్చేవాళ్లు. చిన్నపిల్లలు పేచీ పెడుతుంటే మాదాకవళం అబ్బాయికి ఇచ్చేస్తాను అని భయపెట్టేవారు తల్లులు. టిఫిన్స్ ఉండేవి కాదు. ఒక్క శనివారం మాత్రం మినపరొట్టి లేదా ఎర్రనూక ఉప్మా లాంటివి ఉండేవి. పిల్లలందరూ 3 పూట్లు అన్నం తినేవారు. భోజనం ఎప్పుడు వంటింట్లో నేల మీద పీట వేసుకుని తినడం. తినడం అయ్యాక తిన్నచోట నీళ్లు చల్లి శుద్ధి చేసేవారు. ప్రతిరోజు రాత్రి వంటిల్లు కడిగి ముగ్గు పెట్టడం అలవాటు. ఎప్పుడైనా చుట్టాలు వస్తే ఇంట్లో పిల్లలు, వంటింట్లో పెద్దలు పడుకునేవాళ్లు. బొంతలు వేసుకుని. చుట్టాలు లోపలి గదిలో పడుకునేవారు. డబుల్ బెడ్రూము, సింగిల్ బెడ్రూము అనే పదాలే తెలియవు. చాలా మటుకు 3 గదుల ఇళ్లే. కొంచెం స్థితిమంతులైతే 4 గదుల్లోనూ, ఇంకా పెద్ద పెద్ద ఇళ్లలోనూ ఉండేవారు. గదులు కూడా చాలా పెద్దవి. 3 వరుస గదుల ఇల్లు అద్దె నెలకు 27 రూపాయలు, కరెంటు 1 రూపాయి. అలాగా మొత్తం కరెంటుతో కలిపి నెలకు 30 రూపాయలు అద్దె ఉండేది. వైద్యానికి డాక్టర్స్ చెయ్యి పట్టుకుని చూసి బిళ్ళలు, అరకు ఇచ్చేవారు. జ్వరం తగ్గే వరకు లంకణమే. ఆ తర్వాత బన్ను, జావా, ఆ తర్వాత రోజూ చారన్నం తినమనేవారు. డాక్టర్ భుజం తట్టి తగ్గిపోతుందిలే అనే మాటకి సగం జ్వరం తగ్గిపోయేది. అదే ప్రభుత్వ ఆసుపత్రికి పోతే రంగురంగుల ఔషధాలు ఇచ్చేవారు. ఇంకా పిల్లల చదువుల మీద ఎక్కువ ఒత్తిడి ఉండేది కాదు. బాగా చదువుకోమని చెప్పేవారు అంతే. ఊరికే చదివావా చదివావా అని ఏ తల్లిదండ్రులు పిల్లల్ని టెన్షన్కి గురి చేసేవారు కాదు. పుస్తకాలు ఎప్పుడూ వేరే వాళ్ళు వాడినవి. పై తరగతి పాసైన వాళ్ళ దగ్గర సగం రేటుకి టెక్స్ట్ బుక్స్ కొనేవారు. నోట్స్ అన్నీ తెల్ల కాగితాల పుస్తకాలే. సింగిల్ రూళ్ళు, బ్రాడ్ రూళ్ళు పెన్సిల్తో కొట్టుకోవడమే. క్రితం ఏడు నోట్బుక్స్లో మిగిలిన తెల్ల కాగితాలన్నీ చింపి ఒక కొత్త బుక్లా కుట్టించుకుని నెక్స్ట్ ఇయర్లో రఫ్ బుక్గా వాడుకునేవారు. రాత్రి 9 గంటలకు రేడియోలో వచ్చే ఇంగ్లీష్ న్యూస్ వినేవారు. అర్థమైనా కాకపోయినా. రాత్రి పెందలాడే నిద్ర. వేసవి కాలమైతే ఆరు బయట, మిగిలిన కాలాల్లో లోపల పక్కల మీద. ఉంటే ఫ్యాన్ ఉండేది, లేకపోతే విసనకర్రే. ఇంకోటేమిటంటే అప్పుడు సైకిల్‌కి కూడా లైసెన్స్ ఉండేది. ₹2 పెట్టి ఒక లైసెన్స్ రేకుబిళ్ళ కొనుక్కుని సైకిల్‌కి బిగించేవారు. అది ఆ రోజుల్లో జీవనశైలి. ఎవరికీ ఏ చీకు చింత ఉండేది కాదు. జీవితంలో ఏది ఎలా వస్తే అలాగే స్వీకరించేవారు. సంతోషంగా కాలం గడిపేసేవారు. ఆనందంగా బాధ్యతలు నిర్వహించేవారు. అప్పట్లో ఎన్నో ఉమ్మడి కుటుంబాలుండేవి. వారాలబ్బాయిలు, వీధి దీపాల చదువులు, మనుషులంతా ఒక్కటిగా ఉండేవాళ్లు. ప్రజలంతా అమాయకంగా ఉండేవాళ్లు. కక్షలు, కార్పణ్యాలు, కోపతాపాలు, కుళ్ళు, కపటం, ఈర్ష్యాద్వేషాలు వాళ్లకుంది మాకు లేదని ఏనాడు అనుకునేవారే లేరు. అహంకారం, ప్రతీకారం అనేవే తెలీదు అప్పటి జనాలకి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ రోజులే బాగున్నాయనిపిస్తుంది. ఇప్పుడున్నన్ని సౌకర్యాలు, విలాసాలు లేకపోయినా ప్రకృతికి దగ్గరగా ఆరోగ్యంగా గడిచిన రోజులు. విన్నారుగా ఈ అనగనగా ఆ రోజులలో జీవనశైలి గురించిన పునరావలోకనాన్ని. ఎంతో బాగుంది కదూ! వింటుంటేనే ఆ మధుర స్మృతులు మనకు ఎంతో హాయిని గొలుపుతూ ఉన్నాయి. మనకు మళ్ళీ అటువంటి జీవనశైలి వస్తే బావుండు అనిపిస్తోంది కదా! వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి ప్రస్తావనతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.